Varalakshmi vratam రోజు చేసుకునే పూర్ణం బూరెలు నూనెలో వేస్తే పగిలిపోతాయి అనుకున్నా, లేదంటే కనుక కొత్తగా పెళ్ళైన వాళ్ళకి రాకపోయినా కూడా ఇలా ఈ విధంగా అయితే ట్రై చేయండి, చాలా చక్కగా వస్తాయి. దానికోసం అయితే ముందుగా ఒక గ్లాసు మినపప్పు, రెండు గ్లాసులు బియ్యము తీసుకొని ముందుగా నానబెట్టుకోండి. ఒక నాలుగైదు గంటలు నానాలి. వాటితో పాటుగానే ఒక గ్లాసు పచ్చిశనగపప్పు కూడా నానబెట్టుకోండి. నానిపోయిన పప్పును చక్కగా కడిగేసుకొని మిక్సీ పట్టేసుకొని ఈ విధంగా రెడీ చేసుకోండి. పిండి అయితే మరీ లూజ్గా అయితే ఉండకూడదు. ఆ తర్వాత పచ్చి నానబెట్టిన పచ్చిశనగపప్పు కూడా కుక్కర్ పెట్టేసుకొని ఒక ఐదారు విజిల్స్ రానిచ్చి ఆ ఉడికిన పప్పుని ఒక ఐదు నిమిషాలు ఫ్యాన్ కింద ఆరబెట్టండి. ఆ తర్వాత మిక్సీ జార్ తీసుకొని ఉడికిన పప్పు ఒక గ్లాస్కి ఒక గ్లాసు బెల్లం తీసుకొని, ఒక గ్లాసు పప్పుకి ఒక గ్లాసు బెల్లం తీసుకొని రెండింటిని మిక్సీ పట్టుకొని ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో నెయ్యి వేసుకొని ఆ పప్పుని ఆ పప్పు మిక్చర్ని బాగా ఫ్రై చేసుకోండి. ఆ మిక్చర్ అనేది ప్యాన్ వదిలేసే వరకు మిక్స్ చేసుకోండి. ఆ తర్వాత గుంత పునుగులు ప్యాన్ పెట్టుకొని స్టవ్ మీద ఆవు నెయ్యి వేసుకొని ఈ విధంగా మనం ముందుగా రెడీ చేసుకున్న పచ్చనిపప్పు ముద్దని ప్లస్ పచ్చనిపప్పు ముద్దని పిండిలో ముంచుకొని ఈ విధంగా రెండు వైపులా ఆవు నెయ్యి వేసుకొని కాల్చుకోండి. పూర్ణం బూరెలు అయితే.